నాలుగో వచనం చూద్దాము. తీయండి, నూరు అధ్యాయం నాలుగో వచనం, కీర్తన వంద అధ్యాయం నాలుగో వచనం చదివి ముగించుకుందాము. మరి ఈ యొక్క ఈ మందిరంలోనికి, ఈ యొక్క మందిర వార్షికోత్సవం మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ మందిరంలోనికి మేము ఎలా రావాలి అదంటే నేను ఎలా రావాలి ఇట్లా అనుకోండి. నేను ఈ మందిరానికి ఎలా రావాలి మళ్ళీ అనుకోండి, నేను ఈ మందిరానికి ఎలా రావాలి.
ఎలా రావాలి? ఎలా రావాలి? నేను ఈ మందిరానికి ఎలా రావాలి?
అది చదవండి ఇప్పుడు ఇక నూరు నాలుగు. కృతజ్ఞత
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు
కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి ప్రవేశించుడి కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించు స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు,
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యం తరములు.
హల్లెలూయా. అంటే కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించాలి, కీర్తనలు పాడుచు ఆవరణములో ప్రవేశించాడు. ఆ పాటలు పాడుకుంటూ దేవుని మందిరంలోకి రావాలి. అందుకని పాస్టర్ ఏ పాట పాడు? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అప్పుడు అంతా నీ మేలుకే, అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే. ఆయన మందిరములో ఆయన కనుదృష్టి, ఆయన చెవులు వింటాయి. నువ్వు వీడికి వచ్చి మోకాళ్ళ నుంచి ప్రార్థన చేస్తుంటే ఆయన చెవులు వింటాయి. మందిరంలో అంత ఆయన సన్నిధి ఉంటుంది, మందిరంలో ఆయన యొక్క కృప ఉంటుంది, మందిరంలో దేవుని యొక్క ప్రణాళిక.
పరిశుద్ధుడమైన తండ్రి, నీకే వందనములు, స్తోత్రములు దేవా. మహాగణుడా, సర్వశక్తిమంతుడైన దేవా, నీకే వందనములు. ఇదిగో నా తండ్రి, ఈ దినమున తండ్రి నాయన రాయగడగూడ ప్రాంతంలో తండ్రి ప్రభువా మీరు ఏర్పరచుకున్నటువంటి యొక్క ప్రార్థన మందిరము తండ్రి నాయన తొమ్మిది సంవత్సరములు మరి పురస్కరించుకొని పదవ సంవత్సరంలోనికి తండ్రి ప్రభువా మేము మేము అడుగుపెట్టి ఉన్నాము తండ్రి. మమ్మల్ని కూడా ఎంతగానో భద్రపరిచి నీ కృపచేత తండ్రి ప్రభువా మమ్మల్ని నడిపించినందుకు నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. మరి స్థానిక సంఘ కాపరి అయ్యగారు అమ్మగారిని బట్టి కూడా నీకే వందనములు. ఇవో తండ్రినైనా నీ దాసుడు తన ప్రభువ ఎంతగానో ప్రయాసపడుచున్నాడు తన ప్రభువ, నీ పని చేయాలని ఆశ కలిగి తన ప్రభువ, ఇంకా తన ప్రభువ ఈ యొక్క ప్రాంతంలో కాకుండా ఇంకా ఇతర ప్రాంతంలో కూడా తన నాయన అక్కడ కూడా సేవ చేయాలని ఆశ కలిగి ఉన్నాడు తండ్రి ప్రభువా, నీకే స్తోత్రములు. మరి నీ దాసునికి తండ్రి ప్రభువా తోడుగా తండ్రి ప్రభువా ఇంకను తండ్రి ప్రభువా యవనస్తులను తండ్రి ప్రభువా ప్రేరేపించండి, లేవండి తండ్రి ప్రభువా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నా తండ్రి, మరి ఈ దినమున వాక్యం చెప్పుటకు తండ్రి ప్రభువా నీ యొక్క వాక్య భాగంలో మేము మాట్లాడుకున్నటకు నీకు మీరిచ్చిన కృపను బట్టి కూడా నీకే స్తోత్రం చెల్లిస్తూ తండ్రి, నీ బిడ్డలతో ముఖాముఖిగా మా ద్వారా మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఆ మందిరము వార్షికోత్సవం యొక్క సంబరంలో మనం ఉన్నాము. ఈ యొక్క వేడుకకు వేడుకను మరి జరుపుకున్నట్టుకు దేవుడిచ్చిన కృపను బట్టి కూడా మరి ఈ రీతిగా మీరు ఈ యొక్క కూడికల్లో పాల్గొనడానికి వచ్చినందుకు కూడా నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇంకా చాలా మంది ఇంకా అవతల గుంపు కానీ అవతల గుంపు ఇంకా ఎవరు రాలే. చూడండి, దేవుని యొక్క అవసరత ఉన్నప్పుడేమో దేవుని యొద్దకు వస్తాము. ఆ యొక్క ఆ యొక్క ఆపద కావచ్చు, బాధ కావచ్చు, శ్రమ కావచ్చు, ప్రతి విషయంలో దేవుణ్ణి తలుచుకుంటాము. బాధ వచ్చినప్పుడు కంపల్సరీగా మనము దేవుని తలుచుకుంటాము. శ్రమ వచ్చినప్పుడు దేవుని తలుచుకుంటాము. నీకు బాధ, నీ కుటుంబ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, ఇవన్నీ వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రార్థించండి ప్రార్థించండి అని మనతో చెప్తా ఉంటారు కదా. మరి అవన్నీ చేశాక దేవుడిచ్చి దేవుడు కృప చూపించి ఆ యొక్క సమస్య నుంచి వారిని విడిపించిన తర్వాతకి దేవుణ్ణి మర్చిపోయే స్థితిలో ఉన్నారు. హల్లెలూయా. మరి అలా చేయడము కరెక్టా? కాదు కదా. అందుకోసమే అయ్యగారు ఇంతసేపు ఏమైనా పాట పాడాడు? హల్లెలూయా. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించదము, సన్నుతించదము, స్తుతించదము, కీర్తించదము, పాడదము, ఆరాధించదము, ఇవన్నీ చేయాలి. ఎందుకు? దేవుడిచ్చినటువంటి కృప చేత మనము ఈ రీతిగా బ్రతుకున్నాము. హల్లెలూయా. మరి ఇలాంటి జీవితము దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆయన కృతజ్ఞతగానైనా కొంత ఒక.